హలో ఫ్రెండ్స్, 1 కిలో మటన్ని ఈ విధంగా ఫ్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా, అంత బాగుంటుందండి ఈ మటన్ ఫ్రై అనేది. తక్కువ మసాలా వేసి చేసింది, అస్సలు నీసు వాసన లేకుండా స్మెల్ లేకుండా చాలా బాగుంటుందన్నమాట. ముందుగా అయితే మనం 1 కిలో మటన్ తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని ఈ విధంగా ఉడకబెట్టి పెట్టుకోవాలి. ఉడకబెట్టేటప్పుడు వాటర్ ఏమి పోయకూడదండి, ఓన్లీ ఉప్పు వేసుకొని మటన్లో వచ్చే వాటర్తోనే ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న తర్వాత 2 ఉల్లిగడ్డలు, ఒక 2 టమాటాలు, ఒక 3 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా దంచి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండిలు పెట్టుకొని ఒక 4.5 స్పూన్ వరకు ఆయిల్ పోసుకునేసి ఆయిల్ బాగా వేడెక్కనిచ్చి మనం కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు అనేది వేయించుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి మనము. దాంట్లోనే ఒక చెక్క 2 లవంగాలు వేసుకొని వేయించుకోండి, మంచి స్మెల్ వస్తుంది. ఇదిగోండి, ఈ విధంగా ఉల్లిగడ్డలు అనేది వేగిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న మటన్ కూడా మళ్ళీ వేసి ఒక 2 నిమిషాలు అనేది ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకు మటన్ అనేది అస్సలు నీసు వాసన అనేది ఉండదండి. ఆ తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, మన టేస్ట్కు తగినంత కారం అనేది వేసుకునేసి బాగా కలిపేసేయాలండి. అప్పుడు మనకి కారం వాసన కూడా ఉండదు. ఆ తర్వాత మనం కట్ చేసుకున్న టమాటాలు, దాంట్లోనే ఒక స్పూన్ సాల్ట్ అనేది వేసుకోవాలి. చూసి వేసుకోండి, ఎందుకంటే మనం మటన్ ఉడికేటప్పుడు కూడా వేసుకున్నాం కాబట్టి. అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచి పెట్టుకున్నాం కదా, అది పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకొని దీన్ని మంచిగా ఫ్రై అవ్వాలండి. మనకి మంచి ఫ్రై అయిన దాకా మనము వేయించుకోవాలన్నమాట. మొత్తం కలిపేసి ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం వాటర్ అనేది పోసుకోవాలి. నేనైతే ఇక్కడ 1.5 గ్లాస్ వాటర్ అనేది పోస్తున్నాను. మీకు కొంచెం కర్రీలాగా కావాలంటే మీరు కొంచెం ఎక్కువ వాటర్ పోసుకోవచ్చు. నాకు ఫ్రై లాగా కాబట్టి నేను ఇక్కడ 1.5 గ్లాస్ వాటర్ అనేది పోస్తున్నాను. ఇదిగో చూసారు కదా, 1.5 గ్లాస్ వాటర్ పోసేసి మొత్తం సరిపోయిందా లేదా అనేది ఇప్పుడు మనం చూసుకోవాలి. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయా లేదో చూసుకునేసి ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని దీన్ని బాగా ఉడకబెట్టుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా ఉడికేటప్పుడు ఒక 2 స్పూన్ల వరకు ధనియాల పౌడర్ అనేది వేయాలండి. ధనియాల పౌడర్ మాత్రమే వేస్తున్నాను నేను, ఏం మసాలా అయితే వేయట్లేదు. ధనియాల పౌడర్ వేసేసి అదేవిధంగా మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని కలుపుకోవాలన్నమాట. కలిపేసుకొని ఇప్పటి నుంచి మనము స్టవ్ అనేది మీడియంలో పెట్టుకొని దీన్ని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి మటన్ ఫ్రై అనేది చాలా అంటే చాలా బాగా వస్తుందన్నమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే మనం కలిపే కొంది మనకి కలర్ చేంజ్ అవుతూ వస్తుంది. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా అయితే రావాలి. ఇప్పుడైతే మనము స్టవ్ ఆపేసుకొని దించేసుకుందాం. ఇక్కడ చూసారు కదా ఎంత బాగుందండి మటన్ ఫ్రై అనేది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారైనా ట్రై చేయండి ప్లీజ్. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు friends. Thank you for watching.